కార్తీక మాసం సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గత మూడు రోజులుగా దీపాలంకరణ నిర్వహిస్తున్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దీపాలంకరణలో చివరి రోజు సందర్భంగా ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ సభ్యులు మరియు ఆర్యవైశ్య సంఘం మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మొదట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఆ తర్వాత మహిళలు దీపారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయంలో వేసిన రంగవల్లులు మహిళలందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ఈ విధంగా కార్తీక మాసంలో దీపారాధన నిర్వహించడం వల్ల తమ కుటుంబం సుఖశాంతులతో ఉంటుందని మహిళల నమ్మకం అని పేర్కొన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు మహాహారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు.
ఈరోజు మన కన్యకా పరమేశ్వరి ఆలయంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్తీక మాసంలో మహిళలందరూ పెద్ద ఎత్తున ఉదయాన్నే ఐదు గంటల నుంచి వచ్చేసేసి ఆ దామోదర మాసముగా భావించి మరి ఆ కార్తీక మాసం యొక్క దీపాన్ని వెలిగించి కార్తీక స్నానం చేసి శివునికి మరి విష్ణువుకు మరి పూజలు చేయడం మరి చాలా విశేషమైంది. మరి ఉసిరి చెట్టుకు పూజ చేయడం, ఉసిరి చెట్టు పైన ఉన్నటువంటి కాయలతో దానికి దీపారాధన చేయడం మరి చాలా శ్రేష్టకరమైన విషయం.
దానికి మహిళలు చాలా పెద్ద ఎత్తున వచ్చేసి ఉదయాన్నే ఐదు గంటల నుంచి ఇక్కడ కాకడ హారతి కార్యక్రమం కూడా నిర్వహిస్తాం. మరి అది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరిపే విషయం. మరి ఈరోజు మరి కార్తీక పౌర్ణమి సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున వచ్చేసి మరి కార్తీక దీపాన్ని వెలిగించారు. మరి ఈ మాసంలో గంగా స్నానం చేయడము, గోదావరి స్నానం చేయడము లేదా సముద్ర స్నానం చేయడము చాలా విశేషమైన ఉంటుంది. మరి దాంట్లో భాగంగానే మరి అందరూ కూడా చాలామంది మహిళలు గోదావరి స్నానం కానీ గంగానది స్నానం చేసి దీపారాధన చేయడము మరి చాలా సౌభాగ్యంగా భావిస్తూ మరి ఆడవాళ్ళు తన సౌభాగ్యం కోసానికి ఈ యొక్క కార్తీక మాసాన్ని వెలిగిస్తారు, దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఈరోజు మన ఆలయంలో కూడా చాలా పెద్ద ఎత్తున అందరూ కూడా దీపారాధన చేశారు. మరి వీరికి శుభసూచకంగా ఉంటుందని తెలియజేస్తూ మరి ఇట్లా ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమం నిర్వహించాలని కోరుతున్నాను.
కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపారాధన కార్యక్రమం కన్యక పరమేశ్వరి టెంపుల్లో జరుపుకున్నాము. ఈ వాసవి మాత సమీపంలో దీపారాధన చేసి మహిళలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సుమంగళిగా ఉండాలని పూజలు జరుపుకున్నాము. ఈ మాసము శివునికి చాలా ప్రీతి అయిన మాసము. దీన్నే దామోదర మాసం కూడా అంటారు. కాబట్టి ఈ మాసంలో ఉదయాన్నే లేచి నాలుగు గంటలకి ఉదయంలో కార్తీక స్నానం చేసి దీపారాధన చేసుకుంటే అందరికీ మంచిదని మేము ఇలా పూజలు జరుపుకున్నాము. ఈ మాసంలో ముందుగా గంగా స్నానం చేయడము చాలా ముఖ్యమైంది. దాన్ని అనుసరించుకొని మేము ఈరోజు కార్యక్రమం దీపారాధన కార్యక్రమం కన్యకా పరమేశ్వరి టెంపుల్లో చాలా పెద్ద ఎత్తున మహిళలందరూ కలిసి చేసుకున్నాము. చాలా బాగా జరిగింది కార్యక్రమము, చాలా సంతోషము. జై వాసవి.